ఆమదాలవలస నియోజకవర్గంలో AP Genco ఆధ్వర్యంలో చీఫ్ ఇంజనీర్లు కమిటీ పర్యటనలో పాల్గొన్న ఆమదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆమదాలవలస నియోజకవర్గంలోని స్థానిక శాసనసభ్యులు కూన రవికుమార్ సమక్షంలో సరుబుజ్జిలి, బూర్జా మండలాల రెవెన్యూ పరిధిలో క్రిటికల్ థర్మల్ పవర్ ప్లాంట్ స్థాపనకు గల భూ పరిస్థితులను మరియు వాతావరణ అనుకూలతలను అధ్యయనం చేయడానికి AP Genco ఆధ్వర్యంలో చీఫ్ ఇంజనీర్ల కమిటీ పర్యటించారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు సిల్వాల సూర్యం, మార్క్ఫెడ్ స్టేట్ డైరెక్టర్ అనేపు రామకృష్ణ, టీడీపీ మండలాల అధ్యక్షులు Ambala Rambabu, electrical, R&B, irrigation department అధికారులు పాల్గొన్నారు.
నేరేడు బ్రిడ్జ్ ఒక 40 కిలోమీటర్స్ వస్తుంది.
నేరేడు బ్రిడ్జ్ వరకు మీకు ఎందుకండి? ఇప్పుడు మన వాటర్ మీకు హెచ్ఎల్సి ఉంది.
హెచ్ఎల్సి ఉంది కదా.
రిజర్వాయర్ నుంచి ఏది హెచ్ఎల్సి అది?
హెచ్ఎల్సి ఇగోండి సార్, ఇక్కడ ఎంటర్ అవుతుంది సార్ ఇది.
ఏది ఎక్కడ
ఇగోండి సార్, ఇది లైన్ కనిపిస్తుంది.
అలా ఎలా వెళ్తుంది చూపి.
ఇలా వస్తుంది సార్. ఇలా వచ్చి ఇగోండి సార్, హెచ్ఎల్సి ఇలా వచ్చి చూడండి, ఇది ఇక్కడ టర్న్ అవుతుంది సార్.
మన నవోదయ పక్కకు వస్తుంది.
టర్న్ అవుతుంది. ఇది ఇలా వచ్చేది. ఇది ఇలాగ వచ్చి ఇది బూటి మండలంలోకి వెళ్తుంది సార్. ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ సార్.
ఇది ఇక్కడ నుంచి ఇప్పుడు మీకు ఆల్రెడీ మనం ఏదైతే వంశధార రిజర్వాయర్ ఉందో, రిజర్వాయర్ నుంచి హై లెవెల్ కెనాల్ ఇదే.
ఇదిగోండి సార్, ఇది స్టార్ట్.
దీన్ని నాగావళి వంశధార ఇంటర్లింకింగ్ కెనాల్. సో ఈ వాటర్ని ఈ కెనాల్ ఇలా మన ఈ వెన్నెల వలస ఈ పక్క నుంచి వెళ్తుంది.
అనుసంధానం.
So water already work is under progress, already 100 crore spend అయింది.
70% అయిపోయింది.
హెచ్ఎల్సి ఇప్పుడు మనం ఆర్ఎంసీ వరకే నువ్వా? నేను
రోడ్డు కాదు సార్ ఇది.
డీటెయిల్స్ చెప్పు.
చెప్పండి.
ఇది
లక్ష్మీదేవపురం అని ఒక
ఏది? ఇది మరి దీనికి మశాన పుట్టు కనెక్ట్ అయింది. ఇది ఇలా వెళ్ళి మశాన పుట్టి జంగాల వలస బొడ్లపాడు అని మూడు ఉన్నాయి బ్యానర్స్. అలా వెళ్ళి ఇది కొండ ఉంది కదా, ఈ కొండ అవతల వెళ్ళి అలా వస్తుంది.
సప్లిమెంటరీ
అదే దీనికి.